Aasara pension, Cheyutha pension నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు మరియు కొత్త పెన్షన్లు పెంచుతారా లేదా, పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, అసలు ఈ పాత పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని ఎంతోమంది లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. వికలాంగులు కానీ, వితంతువులు కానీ, బీడీ కార్మికులు కానీ, ఇట్లా ఎంతోమంది ఈ పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఒక శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ సర్కారు ఏదైతే ఉందో ఈ పింఛన్ల విషయంలో ఒక శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏందో మనం ఈ వీడియోలో దాన్ని తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, అదేంటంటే ఎవరైనా ఈ వీడియో కొత్త వారు చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో చేరుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి. అంతేకాకుండా షేర్ కూడా చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ముందుకు వెళ్తుంది కాబట్టి వీడియో, దానివల్ల ఇంకా చాలామంది కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి దయచేసి షేర్ చేయగలరని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. చాలామంది చూస్తున్నారు వీడియో, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కూడా మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం వల్ల మాకేమవుతుందంటే మేము చేసిన ప్రతి వీడియో ఏదైతే ఉన్నదో ప్రతిదీ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. ఇంకో చిన్న విన్నపం ఏంటంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితేనే మీకు పూర్తి సమాచారం అందుతుంది. ఒకవేళ మధ్య మధ్యలో స్కిప్ చేసి చూడడం వల్ల ఏదైనా ముఖ్యమైన విషయం ఎక్కడైనా మధ్యలో చెప్పినప్పుడు ఆ విషయం మీకు తెలియకపోవడం వల్ల అసలు ఏం చెప్పినా మీకే ఫస్ట్ అర్థం కాకుండా మళ్ళీ క్వశ్చన్స్ అనేది రైజ్ అవుతాయి. కాబట్టి దయచేసి పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకి వెళ్దాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బడ్జెట్లో నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒకటి కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అది వికలాంగులు కానీ, పెంచిన పింఛన్లు అయితే ఏవైతున్నాయో వాటికి కానీ, మరి కొత్త పింఛన్ ఉన్నాయో వాటికి కూడా పెంపుదల కోసం అయితే బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అదైతే డైరెక్ట్గా ఏదైతే మనకు రాలేదు, అఫీషియల్గా రాలేదు, కానీ అది ఇక రెండు మూడు రోజులలో అయితే మాత్రం ఖచ్చితంగా రావచ్చు. అందుకనే ఈ ఆరు పథకాల్లో కూడా ఇదొక పథ భాగం లాగానే వాళ్ళైతే కింద ప్రభుత్వం అందరికీ పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఏవైతున్నాయో నాలుగు వేల పదహారు కానీ ఆరు వేల పదహారు కానీ మనకు ఈ నెలలో లేదా వచ్చే నెలలో అంటే ఏప్రిల్ నెలలో అయినా ఇవ్వడానికైతే ఎయిటీ పర్సెంట్ ఆస్కారం అయితే ఉన్నది. కనుక అది ఒక శుభవార్త అనుకోవచ్చు. ఇకపోతే కొత్త వారు కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ పెన్షను ఈ నెల కాకుండా వచ్చే నెల నుంచి రావడానికైతే మెండుగా అయితే అవకాశాలు ఉన్నాయి. ఇక పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో చాలామంది వికలాంగులు, వితంతులు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పెన్షన్లు ఈ ఆల్రెడీ అప్డేట్ అయిపోయినాయి కాబట్టి ఈ రానున్న రెండు మూడు రోజులలో ఏవైతే ఉన్నదో పెన్షన్ వేయాల్సి ఉన్నాయో వాటన్నిటినీ వేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు మూడు రోజులలో అంటే ఉగాది నాలుగు తారీఖు ఉన్నా కానీ ఎప్పుడు ఉన్నది ఉగాది అయితే ఉగాది తర్వాత అయినా కానీ రెండు తారీఖు లోపల రెండు నుంచి మూడు లోపల అందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పింఛన్లు అయితే పడిపోతాయండి. ఎవరైతే ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఏందైతే ఉన్నదో అప్డేట్ అయిపోయింది కాబట్టి కొద్దిగా లేట్ వస్తాయి. లేట్ వచ్చింది ఏదైతే ఉన్నదో ఆ లేట్ ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి చాలా మటుకైతే ఈ ఇప్పటి నుంచి స్టా ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ చేసినా కానీ అన్ని జిల్లాలకు, మేడ్చల్ జిల్లాలకు, సిద్దిపేట, మహబూబ్నగర్ అన్ని జిల్లాలకు స్టార్ట్ చేసినా కానీ ఇక హైదరాబాద్, సికింద్రాబాద్ వాళ్ళకు వచ్చేసరికి ఎట్లయినా రెండు తారీఖు, మూడు తారీఖు, నాలుగు తారీఖు వరకు మొత్తం ఆల్ డీబీటీ సిస్టమ్ ద్వారా అందరికీ పింఛన్లు వచ్చేస్తాయి కాబట్టి ఎవరేం చింతపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.